అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారిని ఢిల్లీ హైకమాండ్ డమ్మీ చేసి పడేసారు. రేవంత్ అన్నకు స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు సంబంధం లేదు. వాస్తవానికి చాలామంది పోటీ చేసేటటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు, రేవంత్ అన్న మాకు బాగా దగ్గర, రేవంత్ అన్నకు చెప్పే పని అయిపోతుంది. ఇప్పుడు ఒక్క మండలంలో జెడ్పీటీసీ పోటీ చేసేటటువంటి వాళ్ళు, లేకపోతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవహారంలో నాలుగైదు గ్రామ పంచాయతీలు కలిసి ఎంపీటీసీ పోటీ చేసేటటువంటి వాళ్ళు సాధారణంగా ఒక్క సీటు కోసం Congress పార్టీలో నలుగురు ఐదుగురు కొట్లాడుకుంటారు. అది ఎంపీటీసీ సీట్ అయినా జెడ్పీటీసీ సీట్ అయినా నేను పోటీ చేస్తా అంటే నేను పోటీ చేస్తా అని చెప్పి కొట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. Congress హైకమాండ్ మీనాక్షి నటరాజన్ గారికి ఏం చెప్పిరట అంటే, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ నెల తొమ్మిదో తారీఖు నుండి నామినేషన్స్ చేయాలి. అంటే ఈరోజు హైకోర్టులో ఏం తీర్పు వస్తుంది అనేటటువంటి అంశాన్ని బట్టి సో రేపటి నుండి నామినేషన్స్ చేయాలి పోటీ చేసేటటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు. నామినేషన్స్ వేసే ముందు అసలు టికెట్ ఎవరికి కన్ఫర్మ్ చేయాలనేది ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద టెన్షన్. వాస్తవానికి ఒక్క మండలంలోకి వెళ్ళి పోటీ చేయడానికి దాదాపు సుమారు ఎంతమంది కాకుండా కూడా Congress పార్టీ నుండి జెడ్పీటీసీ తర్వాత ఎంపీటీసీ పోటీ చేయడానికి పది మంది ఉంటారు. జెడ్పీటీసీ నుండి ఐదు మంది, ఎంపీటీసీ నుండి ఐదు మంది, పది మంది దాకా ఉంటారు వీళ్ళే పోటీ చేసేటోళ్ళు. హైకమాండ్ ఏం చెప్పిరట అంటే, ఈ పది మంది అభ్యర్థులు ఉంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఒక లిస్టు తీయండి, లిస్టు తీసి ఎవరు పోటీ చేసే గెలిచే అవకాశం ఉండొచ్చు, ఎవరికి ఎక్కువ పతారు ఉంది, ఎవరికి కొంచెం హవా ఉంది ఆ మండలంలో ఆ సంబంధించినటువంటి ఆ గ్రామ పంచాయతీలలో అనేది జల్లడబట్టి ఎంక్వైరీ చేసి ఆ తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి టికెట్ ఇవ్వండి, Congress పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ ఇవ్వండి అని చెప్పి Congress హైకమాండ్ చాలా క్లియర్ కట్గా మీనాక్షి నటరాజన్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిరట. సో ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ టికెట్లు ఇవ్వాలంటే అభ్యర్థి పోటీ చేసేటటువంటి వాళ్లకు సో ఫస్ట్ వీళ్ళు వెరిఫై చేస్తూ ఉన్నారు. వెరిఫై చేసేది ఇన్ఛార్జ్ మినిస్టర్. ఇన్ఛార్జ్ మినిస్టర్కి మీనాక్షి నటరాజన్ పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించేటటువంటి కార్యక్రమం చేశారు. అసలు ఏంది అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసినటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే ఫస్ట్ ఇగో సర్పంచ్ పోటీ చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పార్టీతో సంబంధం లేదు. ఇండిపెండెంట్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకు కారు గుర్తు, లేకపోతే చెయ్యి గుర్తు, లేకపోతే Bjp కి సంబంధించినటువంటి పువ్వు గుర్తు, ఇవేం ఏం ఉండవు వీళ్ళకి. సర్పంచ్ పోటీ చేసేటటువంటి వాళ్ళు పార్టీలకు సంబంధం ఉండదు. వాళ్ళకు సపరేట్ గుర్తులు ఉంటాయి, గ్యాస్ గుర్తు, లేకపోతే వాళ్ళకు ఈ సపరేట్ సపరేట్ డిఫరెంట్ డిఫరెంట్ గుర్తు, చపాతీ గుర్తు, రోడ్డు రోలర్ గుర్తులు, ఇట్లా సర్పంచ్ పోటీ చేసేటటువంటి వాళ్ళకు ఉంటాయి. అయితే ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉంటాయో ఈ రెండిటికి పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్లు ఉంటాయి. అంటే పార్టీకి సంబంధించినటువంటి టికెట్ ఉంటుంది. ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు పార్టీ నుండి మద్దతు ఉంటుంది, పార్టీ నుండి బీఫామ్లు ఇస్తారు, టికెట్లు ఇస్తారు. పార్టీ అభ్యర్థి లెక్క పోటీ చేయాలి. Congress, BRS, Bjp, తర్వాత ఇతర పార్టీలు ఏమైనా ఉంటే వాళ్ళ అభ్యర్థులను పెడతారు. కాబట్టి సర్పంచ్ మినహాయిస్తే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి పోటీ చేయడానికి ఒక్క టికెట్కు ఒక్క టికెట్కు ఐదైదు మంది పోటీ పడుతున్నారు. ఈ ఐదైదు మందిలో ఎవరికి ఇవ్వాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో రేపటి నుండి నామినేషన్స్కి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ఉంది. అయితే అభ్యర్థిని ఖరారు చేసేటటువంటి ఆ ప్రక్రియ మొత్తం కూడా ఆ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్కి బాధ్యతలు అప్పగించేటటువంటి కార్యక్రమం చేసిరట మీనాక్షి నటరాజన్ గారు. ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇచ్చిర్రు. అయితే Revanth Reddy ఎట్లా డమ్మీ అయిందని చెప్తున్నా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ జెడ్పీటీసీ పోటీ చేసేటటువంటి ఒక అభ్యర్థి ఉంటాడు, ఒక రెడ్డి ఆయన ఉంటాడు ఒక రెడ్డి ఆయన ఉంటాడు ఈయన రేవంత్ రెడ్డికి బాగా క్లోజు, ఎప్పటి నుండో రేవంత్ అన్న అంటే ఆయనకు తెలుసు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ జెడ్పీటీసీగా పోటీ చేసేటటువంటి వ్యక్తి, ఈ రెడ్డి ఆయన రెడ్డి ఆయన పోటీ చేసేటటువంటి టికెట్ పైన దాదాపు ఒక ఐదు మంది పోటీ పడుతున్నారు. నేను చేస్తా అంటే నేను పోటీ చేస్తాను, నేనంటే నేను, నేనంటే నేనని చెప్పి టికెట్ కోసం కొట్లాడుకుంటున్నారు. అప్పుడు ఈ రెడ్డి ఆయనకు రేవంత్ అన్న బాగా క్లోజ్ కదా, Revanth Reddy బాగా తెలుసు కదా, ఈ రెడ్డి ఆయన ఏం చేస్తాడు, రేవంత్ అన్న దగ్గరికి పోతాడు. రేవంత్ అన్న దగ్గరికి పోయి, అన్న నేను ఇట్లా జెడ్పీటీసీ పోటీ చేద్దాం అనుకుంటున్నా, నేను ఒక్కనే పోటీ చేద్దాం అనుకుంటున్నా కానీ అక్కడ ఐదారు మంది పోటీ పడుతున్నారు నాతోటి, నేను పోటీ చేస్తా అంటే నేను పోటీ చేస్తా, నాకు టికెట్ కావాలి Congress లోకి వెళ్ళాలంటే నాకు కావాలంటుర్రు, వాళ్ళు ఎవరికి ఇవ్వద్దన్న నాకే టికెట్ ఇయ్యిరి అని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వాళ్ళు, Revanth Reddy అంటే క్లోజ్ ఉన్నటువంటి వాళ్ళు, Revanth Reddy తెలిసినటువంటి వాళ్ళు ఈ జెడ్పీటీసీ పోటీ చేసేటటువంటి రెడ్డి ఆయన పోయి రేవంత్ అన్నని అడుగుతాడు, మన సేమ్ క్యాస్టే కదన్న, నాకు కూడా జర ఇప్పియరాదు, అక్కడ జనరలే వచ్చింది, పెద్ద ఇబ్బంది ఉండదు కదా అన్న అని చెప్పి పోయి అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ అడిగితే రేవంత్ అన్న ఒక్క మాట చెప్తే కథం ఇక్కడ అయిపోతుంది, పని అయిపోతుంది. ముఖ్యమంత్రి చెప్పిన తర్వాత వాళ్ళందరూ సైలెన్స్ అయిపోతారు కదా మిగతా వాళ్ళు కూడా. సో ఈయనకు ఒకసారి అవకాశం ఇద్దాం మన అన్నకు, తర్వాత వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, జర ఓపిక పట్టండి అని Revanth Reddy చెప్తే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ Revanth Reddy డైరెక్ట్ రంగంలోకి దిగితే ఆయనకు రావాల్సినటువంటి బీఫామ్ వస్తుంది, పార్టీ టికెట్ కూడా వస్తుంది. కానీ Revanth Reddy దగ్గర ఇప్పుడు ఛాన్స్ లేదు, రేవంత్ రెడ్డికి సంబంధమే లేదు. Revanth Reddy ఎవరికి చెప్పొద్దు, Revanth Reddy టికెట్లు అనౌన్స్ చేయవద్దు, ఇది అసలు కథ. ఇక్కడ రేవంత్ అన్న డమ్మీ అయిపోయింది. ఇప్పుడు రేవంత్ అన్న మద్దతు కోసం, రేవంత్ అన్న మా వెనకాలన్నాడు, రేవంత్ అన్న చెప్తే పని అయిపోతుంది, రేవంత్ అన్న నాకు టికెట్ ఇప్పిస్తాడు, ఇవన్నీ లేవు. రేవంత్ అన్న చెప్పిన వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. రేవంత్ అన్న అసలు టికెట్ల కోసం ఎవరికి చెప్పొద్దు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లనే ఉండాలి. మీనాక్షి నటరాజన్ ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఏం కథ, ఎవరు పోటీ చేయాలి ఏందనేటటువంటి అంశం పైన పూర్తి స్థాయిలో మీనాక్షి నటరాజన్ చాలా క్లియర్ కట్గా ఇన్ఛార్జ్ మంత్రులకు బాధ్యతలు అప్పగించారట. ఇప్పుడు ఇన్ఛార్జ్ మంత్రులు ఏం చేస్తా ఉన్నారు అంటే, ఎవరెవరైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఉన్నారో ఫర్ ఎగ్జాంపుల్ Congress పార్టీ నుండి ఒక్క టికెట్ కోసం ఐదు మంది పోటీ పడితే లిస్టు తీసుకొని ఆ లిస్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమె వెరిఫై చేస్తూ ఉన్నారు. వెరిఫై చేసిన తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టరు పూర్తి స్థాయిలో ఎవరెవరు పోటీ చేస్తారో వెరిఫై చేసి కన్ఫర్మ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. టికెట్ ఇక మీరు పోటీ చేయండి, మీకు బీఫామ్ పక్కా, ఇక మీ Congress పార్టీ టికెట్ పక్కా అని చెప్పి ఇన్ఛార్జ్ మినిస్టర్ కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇన్ఛార్జ్ మినిస్టర్ అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులేటి సీనన్న కన్ఫర్మ్ చేస్తాడు ఏది ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో. తర్వాత సర్పంచ్ అభ్యర్థులు కూడా ఉంటారు కొంతమంది. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థులు కూడా ఉంటారు. ఈ సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేసేటటువంటి వాళ్ళు కూడా Congress పార్టీ మద్దతుతో, BRS పార్టీ మద్దతుతో, తర్వాత Bjp పార్టీ మద్దతుతో పోటీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే మద్దతుతో పోటీ చేస్తారు. అయితే ఈ సర్పంచ్గా పోటీ చేసేటటువంటి ఎవరైతే వ్యక్తి ఉంటారో ఎమ్మెల్యే వాళ్ళకు మద్దతు ఇస్తున్నాడు. అంటే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఆ ఎమ్మెల్యే ఇగో పలాని సర్పంచ్, ఈయన పేరు రంగయ్య, సర్పంచ్ పేరు రంగయ్య, ఈయనకు Congress పార్టీ నుండి మద్దతు ఇస్తున్నాం, ఈయన Congress పార్టీ అభ్యర్థి. ఇగో పలాని పేరు సోమేషు, ఈ సోమేషు BRS పార్టీ అభ్యర్థి, పలాని Bjp, ఈయన పేరు ఒక సుధీరు, యో ఈయన పలాని Bjp అభ్యర్థి అని చెప్పి ఈ విధంగా ఎమ్మెల్యే కూడా కొంత అనౌన్స్మెంట్ చేసే కార్యక్రమం చేస్తుండు ఊళ్ళే. అసలు పార్టీలకు వెళ్ళి వాళ్ళకి బీఫామ్ గీఫామ్లు ఏమి ఉండయి సర్పంచ్లకు, కాకపోతే పార్టీ నుండి మద్దతు ఉంటుంది. పలాని మా మనిషి, మా BRS అయినా, మా Congress అయినా, మా Bjp అయినా అని చెప్పి ప్రకటించుకుంటారు. ఆ విధమైనటువంటి వ్యవహారాలు ఎమ్మెల్యేలు చూసుకుంటున్నారు. తర్వాత ఇప్పుడు ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ టికెట్లు కన్ఫర్మ్ చేస్తున్నారు కదా, బీఫామ్లు ఇస్తున్నారు కదా, దీంట్లో ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పాత్ర కూడా చాలా కీలకం. ఎమ్మెల్యే ఒపీనియన్ కూడా Congress కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ తీసుకుంటున్నాడు. ఎందుకంటే మినిస్టర్కి అన్ని తెలియదు కదా, ఎమ్మెల్యే దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాడు, ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఏం కథ అని చెప్పి తెలుసుకుంటున్నాడు. దీంట్లో ఇంకో లుస్కులు ఉన్నాయి, Congress లో ఏదైనా సాధ్యమే. అయితే ఒక జెడ్పీటీసీకి సంబంధించినటువంటి టికెట్ విషయంలో చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టికెట్, ఒక మండలం టికెట్ ఆ జెడ్పీటీసీకి సంబంధించి ఐదు మంది ఉంటారు. One two three four five. ఈ ఈ సిస్టమ్ మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత చేంజ్ అయింది. ఫస్ట్ Revanth Reddy మద్దతు ఉంది అనుకుందాం, Revanth Reddy బాగా దోస్తు క్లోజు. సెకండ్ ఆయన మీనాక్షి నటరాజన్కి తెలుసు, థర్డ్ పర్సన్ మినిస్టర్కి తెలుసు, ఫోర్త్ ఎమ్మెల్యేకి తెలుసు, ఫిఫ్త్ ఎంపీకి తెలుసు. అయితే మరి వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే కదా, మరి వీళ్ళకి ఎవరికి టికెట్ ఇద్దాం, ఎవరికి కన్ఫర్మ్ చేద్దాము అంటే ఒకవేళ ఇన్ఛార్జ్ మినిస్టరు ఎమ్మెల్యేని అడుగుతాడు, ఎవరికి ఇద్దామంటే ఎమ్మెల్యే ఏమంటాడు, ఫోర్త్ పర్సన్కి ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్తాడు కదా. చెప్పినప్పుడు ఎమ్మెల్యే సంబంధించినటువంటి డిసిషన్ మాత్రమే ఫైనల్ కాదు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వేరే వాళ్ళ డిసిషన్ కూడా తీసుకుంటున్నాడు, ఆ గ్రామంలో ఉన్నటువంటి జనాల డిసిషన్ కూడా తీసుకుంటున్నాడట. వాళ్ళ వీళ్ళ డిసిషన్ తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు ఫైనలైజ్ చేసి టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. పోటీ చేయడానికి మస్తు మందురు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు పార్టీలల్లో మస్తు గుర్రు ఊళ్ళే.
కాబట్టి ఇదంతా ప్రాసెస్ చేస్తున్నారు. నాకు ఫలాని మంత్రి తెలుసు, ఆయన చెప్తే ఫైనల్, అట్లా లేదు. అట్లా చేస్తే మళ్ళీ వీళ్ళు పోటీ చేసే అభ్యర్థులు మీనాక్షి నటరాజన్ కంప్లైంట్ ఇస్తే పెద్ద పంచాయతీ. మరి Revanth Reddy ఎందుకు ఈ విషయంలో సైలెన్స్ అయిపోయిండు, Revanth Reddy ఎందుకు డమ్మీ చేసిర్రు ఈ విషయంలో అంటే, Revanth Reddy ఎందుకు రంగంలోకి దిగుతలేడు? మరి రేవంత్ అన్న తలుసుకుంటే వాళ్ళకి వీళ్ళకి టికెట్లు ఇప్పించవచ్చు కదా, ఆయన చేతిలోనే కదా మొత్తం అంటే అట్లా లేదు. మళ్ళా ఈ టికెట్ల విషయంలో పంచాయతీ అయితే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రంగంలోకి దిగుతాడు. ఏ చిన్న ఇష్యూ ఉన్నా మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ మొత్తం మంత్రుల చేతిలో అప్పచెప్పారు. ఇన్ఛార్జ్ మినిస్టర్ చూసుకుంటున్నారు. ఏది ఎమ్మెల్యేని అడుగుతున్నారు, ఎమ్మెల్యే ఒపీనియన్ తీసుకుని అప్పుడు టికెట్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు. రేవంత్ రెడ్డిని ఎందుకు దూరం పెట్టిరు ఈ విషయంలో అంటే, రేవంత్ అన్న పైన రకరకాల ఎలిగేషన్స్ వచ్చినాయి. Revanth Reddy ఎమ్మెల్యే టికెట్లు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు తీసుకొని ఇచ్చిండని, చాలామంది ఎమ్మెల్యేలు Revanth Reddy డబ్బులు ఇచ్చి టికెట్లు కొన్నారని చెప్పి రకరకాలుగా మాట్లాడుకున్నారు. కాబట్టి ఎంపీలో కూడా అట్లనే జరిగింది అన్నారు. ఎంపీ విషయంలో కూడా Revanth Reddy మేనేజ్ చేసిరని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. కాబట్టి ఈ టికెట్ల విషయంలో రేవంత్ రెడ్డిని దూరం పెట్టారు, రేవంత్ రెడ్డిని పక్కన పెట్టేశారు. ఈ టికెట్లు, ఈ పంచాయతీ వద్దు, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన టికెట్లు అన్ని వ్యవహారాలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇన్ఛార్జ్ మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే గెలిచేటటువంటి బాధ్యత Revanth Reddy చూసుకోవాలి. ఎందుకంటే మంత్రులందరూ ఏమంటారు తెలుసా, Revanth Reddy వల్ల వ్యతిరేకత వచ్చింది, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, Revanth Reddy ఆయన డిసిషన్స్ వల్ల చాలా ఇబ్బంది అయిందని చెప్పి రకరకాలుగా మాట్లాడుతుర్రు. కాబట్టి రేవంత్ అన్న కూడా సైడ్ అయిపోయిండు ఈ విషయంలో. హైకమాండ్ చెప్పిరట పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చేయండి బాధ్యతలు, వాళ్ళే చూసుకుంటారని చెప్పిరట, వాళ్ళే చూసుకుంటున్నారు. సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ టికెట్ల పంచాయతీ, పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు సంబంధించిన అంశం అంతా కూడా ఇంటర్నల్గా Congress చూసుకుంటా ఉన్నారు. కానీ Revanth Reddy దీంట్లో పూర్తి స్థాయిలో ఆ టికెట్లకు సంబంధించిన వ్యవహారంలో పోవట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.